Uravakonda నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థి వై విశ్వేశ్వర రెడ్డిపై 2000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ బోయ, చేనేత కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ పరంగా చూస్తే ప్రతిపక్ష ఎమ్మెల్యే నియోజకవర్గం కావడంతో అభివృద్ధి లేదు. సాగునీరు అందించకపోవడం కూడా మైనస్. పథకాలపైనే వైసీపీ ఆశలు పెట్టుకుంది. ఇక వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డికి ఇంటి పోరు బాగా ఉంది. ఆయన కుమారుడి వల్ల అన్నదమ్ముల్లో విభేదాలు రావడంతో కేడర్ గందరగోళంలో ఉంది. విశ్వేశ్వరరెడ్డి తమ్ముడు మధు టికెట్ అడుగుతున్నారు. ఇక పయ్యావుల కేసు విషయానికి వస్తే ప్రజలకు అందుబాటులో ఉండడనే చెడ్డ పేరుంది. పైగా ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండదనే సెంటిమెంట్ ఉంది. దీంతో పాటు గత 3 ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థుల మెజారిటీ 2000 కంటే తక్కువగానే ఉండటంతో హోరాహోరీ పోరు ఖాయం. ఈసారి కూడా uravakondaలో టఫ్ ఫైట్ గ్యారంటీగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.